అందరికీ నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మిగిలిన చపాతీలతో అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాలలో ఈజీగా చేసుకునే కరకరలాడే స్నాక్స్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చపాతీలు డిన్నర్కి చేసుకున్నామండి. రాత్రి తినగా మిగిలిన చపాతీలు అన్నమాట. ఒక 4-5 మిగిలిపోయినాయి. ఇవి గోధుమలో ఆడించి పిండితో చేసిన చపాతీలు అండి. ఇలా మిగిలిన చపాతీల్ని మనము చపాతీ వేసి చెక్క మీద వేసేసుకొని మనకు నచ్చినట్టు ఒక నైఫ్తో మనం కట్ చేసుకోవాలి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేసుకోవచ్చండి. స్క్వేర్ షేప్ అయినా సరే, డైమండ్ షేప్ అయినా సరే. ఇలా చపాతీలు మిగిలినప్పుడు మనం పడేయకుండా, వేస్ట్ చేయకుండా ఇలాంటి చిప్స్ వేసి పెడితే పిల్లలకు స్నాక్స్లా అవుతాయండి. చాలా ఇష్టంగా కూడా తింటారు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. నేను ఇంట్లో రెగ్యులర్గా చేస్తానండి ఇవి. సో అలా మనం అన్నీ కట్ చేసేసుకోవాలి మనకు నచ్చిన విధంగా. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆల్రెడీ కాలిన చపాతీలే కాబట్టి అవి అంటుకోవన్నమాట, టెన్షన్ లేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ముందే కట్ చేసి పెట్టేసుకున్న చపాతీ ముక్కలను అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వస్తే మనకు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. అలాగే మిగతా అన్నీ కూడా మనం వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. జస్ట్ ఇట్లా అంటేనే మొత్తం ఇరిగిపోతున్నాయండి, అంత బాగా క్రిస్పీగా వస్తాయి. తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటాయండి, తిన్న కమన తినాలనిపిస్తుంది అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చిప్స్ పైన ఇప్పుడు మనము కొంచెం మన రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా కలుపుకోవచ్చండి. జస్ట్ ఇలా అంటే సరిపోతుంది అన్నమాట, మొత్తం కలిసిపోతాయి. అంతే అండి, చాలా సింపుల్ కదా. మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుడ్కు రెస్పెక్ట్ ఇవ్వాలండి, ఫుడ్ను అస్సలు వేస్ట్ చేయకూడదు. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.